పంచనారసింహులు కొలువైయున్న యాదాద్రి పుణ్యక్షేత్రంలో ఆదివారం భక్తజనుల ఆరాధనలు శాస్త్రోక్తంగా కొనసాగాయి. ఆదివారం సెలవు రోజు కావడంతో యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. పంచనారసింహులు కొలువైయున్న యాదాద్రి పుణ్యక్షేత్రంలో ఆదివారం భక్తజనుల ఆరాధనలు శాస్త్రోక్తంగా కొనసాగాయి. ఆదివారం సెలవు రోజు కావడంతో యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. భక్తుల రద్దీ అధికంగా ఉండటంతో ఆలయ మాడవీధులు, కళ్యాణకట్ట, పుష్కరణి, వ్రతమండపం, వాహనాల పార్కింగ్, ఘాట్ రోడ్డు పరిసరాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ధర్మదర్శనం రెండు గంటల సమయం, ప్రత్యేక ప్రవేశ దర్శనం గంట సమయం పడుతోంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు క్షేత్రాన్ని సందర్శించి హరిహరులను దర్శించుకున్నారు. భక్తులు తమ కుటుంబీకులతో కొండ కింద లక్ష్మీ పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరించి సంకల్పం చేపట్టారు. పలువురు తలనీలాలు సమర్పించారు. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు.
అంటే మీ కళ్ళకి కృష్ణుడు దేవుడిలాగా కనపడలేదా? దివ్య సన్నిధానానికి బ్రహ్మి ముహూర్తకాలంలోనే మూడు గంటలకి మన అర్చక స్వాములందరూ కలిసి కాషాయాంబర వస్త్రములు, పట్టు వస్త్రములు ధరించి పాటు నడుస్తున్నటువంటి అడుగుల శబ్దాలు, ఆ తాళం చేతుల బుద్ధి యొక్క శబ్దాలు ఓంకార నినాదాలుగా మంత్రోచ్చారణ చేస్తూ ఉన్నప్పుడు, భగవన్ నామ స్మరణ చేస్తూ ఉన్నప్పుడు వారి యొక్క సన్యాసి స్వరూపమైనటువంటి.
మంగళానాం.
రుద్రోప్యగ్రేంద్రుహిత్రాసగహనగయా యత్కయాసి దృశ్యాతి.